ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం గోల్డెన్ ఆఫర్. 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 25% ఆఫ్. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ
CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా సంతనూతలపాడులోని అంబేద్కర్ నగర్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఏడాది పాలనలో చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ కరపత్రాలను ప్రజలకు అందజేశారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాలనీలోని సమస్యలను అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ను స్థానికులు ఘనంగా సత్కరించారు. ఓవైపు జోరుగా వర్షం పడుతున్నా ఎమ్మెల్యేకి ప్రజలు, పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. వర్షంలో తడుస్తూనే ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ఇంటింటికి తిరిగి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, ప్రధాన కార్యదర్శి రావులపల్లి వెంకట సురేష్ బాబు, మాజీ జడ్పీటీసీ తన్నీరు శ్రీనివాసరావు, tdp నాయకులు షేక్ నాయబ్ రసూల్, సంతనూతలపాడు మాజీ సర్పంచులు Mannam Ranganayakamma, Rampathoti Ankarao, party working president Abburi Srinivasarao, మండల తెలుగు యువత అధ్యక్షుడు ముప్పరా శ్రీనివాసరావు, మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మార్పూడి జనార్దన్, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు N Madhavilatha, market committee director KV Srilatha, గ్రామ tdp అధ్యక్షుడు Boddu Shankarbabu, society director T Narasimharao, మండల tdp ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కె గోపీకృష్ణ, పార్టీ నాయకులు Dumpa Subbareddy, Manubothu Brahmaiah, Anala Srinivasarao, SK Nayab, P Nagur, Chittamsetti Srinivasarao, Sheikh Kalesha, Marpudi Anjaiah, Kothapalli Padma, N Jhansi, Umamaheswararao, M Polisetti, J Lakshminarayana, Nallagatla Subbarao, Chunduru Srinivasarao, Madrala Srinivasarao, Subbarao, Anjaneyulu, Koppolu Srinivasarao, Ramakrishnareddy, Atluri Ashok, V Koteswararao, Bhikshalu, Patimandla Ramu, Nalamothu Srinivasarao, Nallagatla Srinivasarao తదితరులు పాల్గొన్నారు. సంతనూతలపాడు, మద్దిపాడు సబ్ ఇన్స్పెక్టర్లు వేజెండ్ల అజయ్ బాబు, శివరామయ్య శాంతి భద్రతలను పర్యవేక్షించారు.
చంద్రన్న నీ పరిపాలన మళ్ళీ మాకు కావాలన్నా, రాన్నా రాన్నా ఓ చంద్రన్న, నీ పరిపాలన మళ్ళీ మాకు కావాలన్నా.
తెలుగోడి వెలుగు నీవే ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా.
తెలుగోడి వెలుగు నీవే ఓ మా చంద్రన్న, నీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా.
పొరపాటున తప్పటడుగు వేశామన్నా,
పొరపాటున తప్పటడుగు వేశామన్నా,
రౌడీలకు రాజ్యమిచ్చి దగా పడ్డమన్నా,
రౌడీలకు రాజ్యమిచ్చి దగా పడ్డమన్నా.
చల్ నువ్వు ఒక్కడే వేల సైన్యమై అన్నావో చంద్రన్న, కంటి రెప్పలా మమ్ము కాచినవు, మా ధైర్యం నీవన్నా. మేము 6 కోట్ల మంది ఆంధ్రులం, చంద్రన్న వెంట రామదండులం. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినవు, నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగోడి వెలుగు నీవు ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. అయ్యో మీ పాలనంతా యువత కాలరెగరేసి బతికారులే, బీదల బిడ్డలు అంతా లక్షల జీతాలు తెచ్చారులే.
మీ పాలనంతా యువత కాలరెగరేసి బతికారులే, బీదల బిడ్డలు అంతా లక్షల జీతాలు తెచ్చారులే.
ఈ యముడి పాలన వచ్చాకనే వలసలు వెళ్ళిపోయారే, మొండి గోడల మధ్యన పాపం ముసలోళ్ళంతా మిగిలారే. అరెరెరెరెరే, కొండగండలా నువ్వు ఉండగా అన్నా ఓ చంద్రన్న, ఈ కౌరవుల్ని ఎక్కి తొక్కుతా మా ధైర్యం నీవన్నా. నీ రాకతోటి మళ్ళీ రాష్ట్రమే కలకలలాడేనన్నా. ఈ తెలుగు నేలవే కన్నులై నీకై చూస్తుందన్నా. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం నీ.
గుర్తు చేస్తా ఉన్నాను. దాని తర్వాత ఊరికంతా నీళ్ళు వస్తుంటాయి, కాలనీకి నీళ్ళు రావటం లేదంటే సపరేట్ పైప్ లైన్ కూడా వేయించి ఇక్కడ నీటి వసతి పెంచడానికి ఆ పని కూడా చేశాము. అనేక పోలేరమ్మ గుడి రోడ్డు కూడా వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అదే కాకుండా అనేక లోన్లు, సీఎం రిలీఫ్ ఫండ్లు నేను 2009 నుంచి ఇప్పటి వరకు ఎంక్వైరీలు చేసి ఇక్కడ ఖచ్చితంగా ఒక 2-3 ఎకరాలు తీసుకొని ఈ కాలనీకి ఖచ్చితంగా చేసి పెట్టడానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. అందరితో మాట్లాడుతూ ఉన్నాను. ఖచ్చితంగా ఎంతో కొంత అర్హులైన ప్రతి ఒక్కరికి నా వంతు సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలక్షన్ టైంలో కూడా నేను ఇక్కడ వచ్చి ఈసారి గెలిస్తే ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు అర్హులైన వాళ్ళకి నేను న్యాయం చేస్తానని ఆ రోజు చెప్పాను. ఈరోజు గెలిచిన తర్వాత అదే పని మీద ఉన్నానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటి తెలుగుదేశం పార్టీ హామీలలో ఇళ్ల స్థలాలు ఇస్తాము ప్రతి ఒక్కరికి అనేది ఒకటి ఉంది. సో ఖచ్చితంగా ఏదైనా ఇళ్ల స్థలాలు ఇస్తే ఖచ్చితంగా మొదటి మీ కాలనీకే ఇచ్చి మీ వాళ్ళకి ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా పొరపాటున ఏదైనా జరిగినా కానీ ఒకవేళ ఏదైనా ఇబ్బందులు వచ్చి గవర్నమెంట్ ఇయ్యలేకపోతే ఆ రోజు నేను హామీ ఇచ్చినట్టు నేను నా సొంత డబ్బులతోనే నేనన్నా కొన్ని ఇస్తానని ఈ సందర్భంగా తెలియ. ఏ విషయం ఉన్నా కానీ ఈ ఎలక్షన్లో మీ అందరూ పార్టీలు అతీతంగా చాలామంది నాకు బ్రహ్మాండంగా ఓట్లు వేశారు. అందుకని నేను ఇంకా ఈ కాలనీ మీద నాకు ఇంకా అభిమానం పెరిగింది. సో అందుకని చేయగలిగిన ప్రతి పని మీరు అడిగినా అడగకపోయినా ఈ కాలనీ వరకు నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఖచ్చితంగా చేసి పెడతాను తెలియజేస్తా ఉన్నాను. సో అందుకని ఎప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా చేసి పెడతాను. ఈ 2-3 ఏళ్ళు గవర్నమెంట్ ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే నా సొంత డబ్బులతోనే చేసి పెడతానని ఈ సందర్భంగా ఇంకొకసారి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ నమస్కారం. ఇంత వర్షం ఉన్నా కానీ ఇంత ఉత్సాహంగా మీ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నేను ఒకటి ఇక్కడ మీ కాలనీలో చాలా ఏంటంటే ఒకరు ఒకరికి పడవచ్చు, పడకపోవచ్చు. అంటే అంకరావు మీద కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోయి ఉండొచ్చు. జనార్దన్ మీద కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేనొచ్చు. నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే నాకైతే ఈ కాలనీ వాళ్ళందరికీ ఇష్టము, అందరికీ నేను పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.